KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం దేవాదాయ శాఖ నిర్వహించిన భక్తుల అభిప్రాయ సేకరణలో భాగంగా అన్నవరం దేవస్థానం చివరి స్థానం రావడంతో దేవస్థానం పరిస్థితులపై జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఈరోజు పర్యవేక్షించారు. దీనిలో భాగంగా దేవస్థానంపై దర్శనం, క్యూ లైన్లు, అన్నదానం, స్వామివారి ప్రసాదం, రూమ్స్ విభాగంలో ఆయన పర్యవేక్షించి తనిఖీలు చేశారు. అక్కడక్కడ భక్తులను ఆపి దేవస్థానం పైన జరుగు పలు విభాగాలపై అడిగి తెలుసుకున్నారు. అదే విధంగా రూమ్స్ విభాగంలో ఆయన తనిఖీ చేస్తున్న సమయంలో దేవస్థానంలో భక్తులకు ఇవ్వవలసిన రూమ్స్ డేటా సక్రమంగా లేకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై ఈ విధమైన నిర్లక్ష్యం కనిపిస్తే సస్పెండ్ చేస్తానని ఆయన అన్నారు. అనంతరం ఆయన మీటింగ్ హాల్లో దేవస్థానం సిబ్బందితో సమావేశమై భక్తులకు సౌకర్యాలు కల్పించడం పట్ల దేవస్థానం సిబ్బంది ఎలా మెలగాలో సలహాలు, సూచనలు ఇచ్చారు. కలెక్టర్ రాకను దేవస్థానం సిబ్బంది ముందుగానే పసిగట్టి పలు చోట్ల అప్రమత్తమై జాగ్రత్త తీసుకున్నారని, కొన్ని సంఘటనలు కలెక్టర్ దృష్టికి రాకుండా అప్రమత్తమైనట్లు ఆలయ సిబ్బందిలో వినికిడి.
ఓల్డ్ సెంటినరీ కాటేజ్ ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
మొత్తం నలభై మూడు రూములు sir. Forty three rooms sir old
Forty eight ఉంది ఇక్కడ. బుకింగ్ మీకు ఎన్ని ఉన్నాయా?
బుకింగ్లో ట్వంటీ సెవెన్.
బుకింగ్కి అవైలబుల్ ఎన్ని ఉంటాయి మొత్తం?
సిస్టంలో అయితే ఫార్టీ త్రీ ఉన్నాయి.
ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఎందుకు ఉన్నాయి?
కొన్ని కొన్ని రిపేర్లు ఉన్నాయి సార్.
నేను అదే అడుగుతున్నా, అన్ని అవైలబుల్ ఉన్నాయా లేదని అడిగాను నేను. ఇందాక అడిగానా? నాకు సిక్స్ వన్ ఎయిట్ అంటున్నారు, ఆ అబ్బాయి వేరే నెంబర్ చెప్తున్నారు. ఫార్టీ త్రీ ఫార్టీ త్రీకి ఎన్ని ఫుల్ ఉన్నాయి?
Twenty seven sir.
Twenty seven full ఉన్నాయా? Old new centenary cottage
Usage thirty two full అయింది sir.
Thirty two sir.
forty ఎన్ని ఉన్నాయి మొత్తం?
Forty six.
Forty
Forty six. Office
ఒక రూమ్ ఆఫీస్ అని చెప్పు.
ఒక రూమ్
ఒకటి ఆఫీస్ రూమ్ అండి.
ఆఫీస్ రూమ్ అంటే
ఎన్ని భక్తులకి available ఉంటాయి?
Forty eight forty eight sir. అందులో ఒకటి ఆఫీస్ రూమ్ సార్, ఒకటి ఆఫీస్ రూమ్ సార్, ఒకటి స్టోర్స్ రూమ్, స్టోర్ room sir.
thank you చెప్పండిరా.
నలభై ఆరు కదా, నలభై ఆరులో ముప్పై రెండు ఫుల్ అయినాయి.
Forty six. అవును సార్.
ఎప్పుడు ఖాళీ అయినాయి చెప్పండి? ఇవి నిన్న నైట్ నిన్న నైట్ తొమ్మిది గంటలకి ఎన్ని ఎన్ని రూమ్స్ ఉన్నాయి చెప్పండి, చెప్పగలరా అట్లా? నిన్న నైట్ తొమ్మిది గంటలకి ఎన్ని రూమ్స్ ఇవి అవైలబుల్ ఉన్నాయి?
నిన్న డ్యూటీకి రాదు సార్. సార్ రమేష్ ఉన్నారు, రమేష్
Night twelve o'clock close చేస్తాం సార్. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు స్టాటస్ అయితే చెప్పగలం.
పోనీ నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ చెప్పండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎన్ని రూములు ఫుల్ అయినాయి వీటిల్లో? ఇందాక ఒక ఆవిడ నాకు దొరకట్లేదు అంటుంది కదా, మరి ఇక్కడ ఏమైనా మధ్యలో బ్రోకర్లు తయారేమో డౌట్ నాకు. ఉందా హ్యాబిట్ ఇక్కడ? మధ్యలో రూములు బ్రోకర్లు ఇట్లాంటి హ్యాబిట్ ఉందా? మరి అంతే, ఇంకా అదే జరుగుతూ ఉండొచ్చు. వాళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు, మధ్యలో
అయితే
బ్రోకర్లు మధ్యలో ఉండి కొన్ని బ్లాక్ చేసేసి ఐదు వందలకు వెయ్యి రూపాయలు తీసుకుంటే కూడా రెంట్ అవుతుంది కదా.
వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? ఆరు
మరి ఎట్లా ఫిజికల్ వెరిఫికేషన్ కాదు, seventy five percent rooms book అయినప్పుడు ఈచ్ కేటగిరీలో, అంటే చిన్న చిన్న కేటగిరీస్ ఏవి, ఐదు వందలవి, రెండు వందలవి, రెండు వందలవి, ఆరు వందలవి, okay, seventy five percent rooms ఖాళీ అయినప్పుడు ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ తీసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. అర్థమైందా? ఏమన్నా అర్థమైందా?
సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ ఎవరెవరైతే బుక్ చేసుకున్నారో
సెవెంటీ పర్సెంట్ బుక్ అయిపోయినాయి అనుకోండి, దాని అర్థం ఏంటి? ఆల్మోస్ట్ బుక్ చేసుకుంటున్నారని కదా. ఆ టైంలో ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ వస్తుందా?
వస్తుంది సార్, రిపోర్ట్ వస్తుంది సార్.
వస్తుందా? తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనం ఏమైనా బయట వాళ్ళు ఏమైనా బ్లాక్ చేశారా లేకపోతే నిజంగానే భక్తులు తీసుకున్నారా అని తెలుస్తుంది. వచ్చిందా?
ఓకే, ట్వెల్వ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి sixty four twenty five rooms book అయ్యాయి sir.
Twenty five rooms book అయితే ఆవిడ రూమ్ ఎందుకు దొరకలేదు ఆయన నైట్?
ఆన్లైన్ కూడా
ఎవరు కూర్చుని సెంటర్లో ఇక్కడ?
ఆన్లైన్ కూడా సార్.
ఎవరు కూర్చున్నారు నైట్ ఇక్కడ? డ్యూటీలో ఎవరు ఉన్నారు?
నైట్ వేరే వాళ్ళు దిగి వెళ్ళిపోయారు సార్. డ్యూటీ ఉంది
ఎవరు సూపర్వైజర్? ఎవరు సూపర్వైజర్? ఎవరు దీనికి యూనిట్
సార్. సూపరింటెండెంట్ గారు ఈయన సార్, నేను గుమస్తాను సార్.
సూపరింటెండెంట్ మీరేనా? మరి అప్పటి నుంచి అడుగుతుంటే దిక్కులు చూస్తున్నారు. మీకు అర్థమైందని అడిగింది. నైట్ తొమ్మిదిన్నరకి పది గంటలకి ఒకళ్ళు వచ్చి అడిగితే రూమ్ లేవని చెప్పారు వాళ్ళకి, ఐదు వందల రూపాయలు. ఇక్కడ చూస్తే మీకు ఇరవై ఐదు ఇరవై ఆరు బుక్ అయినా అంటున్నారు. ఎందుకుంటుంది గ్యాప్ అది? ఏం పేరు మీ పేరు?
నా పేరు నరసింహారావు.
మాస్క్ తీయండి, మాస్క్ తీయండి, నాకు అర్థం కావట్లేదు. ఏం పేరు మీ పేరు?
నరసింహారావు.
మరి ఏంటి ఎందుకు వచ్చి ఉంటుంది గ్యాప్?
ఆన్లైన్ ఆన్లైన్
కొన్ని ఏమో ముందు రోజు కూడా బుక్ అవుతుంటాయి సార్. నిన్న నిన్నటి వరకు booking sir twenty five.
నేను అడిగిన క్వశ్చన్ అర్థమైందా?
Yes sir, yes sir, అర్థమైంది
నిన్న పన్నెండు గంటలకి ఎన్ని రూములు బుక్ అయి ఉన్నాయి అని అడుగుతున్నాను. అది ఎప్పుడైనా బుక్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉండొచ్చు, ముందు రోజు బుక్ చేసి ఉండొచ్చు.
రాత్రి పన్నెండు గంటలు చెప్తాను.
నిన్న నైట్ పన్నెండు గంటలకి ఎన్ని బుక్ అయి ఉన్నాయి?
పన్నెండు గంటలకు ఎన్ని ఉన్నాయి చూడండి, లోడింగ్ ఎంత ఉంది.
ఎవరు దీని గురించి టెక్నికల్గా తెలిసిన వాళ్ళు ఎవరు?
సిస్టమ్ చెప్పి నేనే
మరి మీకు తెలియదా ముందు రోజు ఎలా తీయాలో?
అవైలబుల్ అంటే అవైలబిలిటీ అనేది ఆ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి సార్. రిపోర్ట్స్ మాత్రం ఆ, అంటే అంటే ఎలా అంటే సార్, ఇప్పుడు బిఫోర్ డే బుక్ అయినవి కూడా ఉంటాయి సార్, నిన్న బుక్ అయినవి కూడా ఉంటాయి సార్. ఓవరాల్గా క్యుములేట్ అయ్యే వస్తుంటాయి సార్.
ఒకసారి ఆలోచించారా? ఎప్పుడు బుక్ చేసినా ఈ రోజు నైట్ ఉండాల్సిన దాని గురించే కదా బుక్ చేసేది.
సార్ నిన్న ఎస్ సార్, ఎస్ సార్,
ఎన్ని రూములు అవైలబుల్ ఉన్నాయి నిన్న నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ చెప్పండి నాకు. పోనీ
చెప్పారు సార్.
నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఎన్ని రూములు ఏ కేటగిరీ అవైలబుల్ ఉన్నాయి చెప్పండి.
రిపోర్ట్ సార్, ఎస్ సార్, ఇస్తున్నారు సార్. కాన్వర్సేషన్ రిపోర్ట్స్ ఫార్టీ సిక్స్కి ట్వంటీ సిక్స్ రూమ్సే బుక్ అయి ఉన్నాయి సార్. రిమైనింగ్ అవైలబుల్ ఉన్నాయి.
నిన్న నైట్ కదా, మరి రూమ్స్ లేవని ఎందుకు చెప్తున్నారా?
నైట్ సార్, నైట్
ఏం సూపరింటెండెంట్ గారు?
ట్వంటీ ఉన్నాయి సార్.
ట్వంటీ ఫైవ్ రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్. ట్వంటీ ఫైవ్ రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్.
కండిషన్లో లేవు సార్.
ఏవి?
ఫార్టీ ఇయర్స్ అయిపోయింది సార్.